మళ్ళీ అవే లెక్కలు, అవే అధ్యయనాలు, అదే మాస్టర్ ప్లాన్. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి వేగంగా పావులు కదుపుతోంది ఇప్పటికే టీడీపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మరొకసారి సింగపూర్ అంశం తెర మీదకి వచ్చింది. గతంలో కూడా చాలా మందికి గుర్తుండుంటే రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా కంప్లీట్ గా సింగపూర్ రాజధాని, సింగపూర్ తరహా నిర్మాణాలు, అలాగే అక్కడికి వెళ్ళి అధ్యయనాలు చేయడం, మంత్రుల బృందం వెళ్ళింది. అప్పట్లో ఆ ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది జర్నలిస్టులను కూడా తీసుకెళ్లి అక్కడ అధ్యయనం చేయించారు. మొత్తం అంతా ఎలా ఉంటుంది, ఏంటి ఆ ప్రాసెస్ ఏంటి, ఇక్కడ ఏం చేస్తారనేది. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆ అంశం అయితే పెద్దగా ఎత్తలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ నెలలో సింగపూర్ వెళ్ళబోతున్నారు ఆ మంత్రులందరూ. అది కూడా నారా లోకేష్ గారితో పాటు కీలక మంత్రులందరూ వెళ్ళబోతున్నారు, చంద్రబాబు నాయుడు గారితో సహా అంట. అంటే ఈ మళ్ళీ అదే ప్లాను, అదే నిర్ణయం, అప్పుడు అది అవ్వదనే కదా చాలా మంది సింగపూర్ రాజధాని అంటే ఇప్పట్లో ఎక్కడవుతుంది, ఇప్పట్లో సాధ్యం కాదనుకున్నారు. కానీ సింగపూర్ తరహా మళ్ళీ అమరావతి రాజధాని ఏర్పాటు విషయంలో మేము వెనక్కి తగ్గలేదు, అలాగే ఉన్నాం అనే సంకేతం ఏమన్నా వెళ్తుందా, లేదా ఇంకా అదే ప్లాన్ లో ఆయన ముందుకు వెళ్ళబోతున్నారా? ఈ ఈ లెక్కను ఇప్పట్లో సాధ్యం అవుద్దా లేదా రాజధాని అనే రకరకాల డౌట్లు ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పటికే రాజధానికి సంబంధించి ఆ భూ సమీకరణ విషయంలో మళ్ళీ రెండో అదే మలి విడత సమీకరణ విషయంలో వెనక్కి తగ్గుతున్నారు రైతులు అనేది ఒక ఇష్యూ. అలాగే ఆ రాజధాని కట్టడాలకు సంబంధించి టెండర్ల విషయంలోనూ ఇంకా ఏది సాధ్యం కాలేదు, మాటల వరకే అన్ని తప్ప టెండర్లు పిలవడం తప్ప కంప్లీట్ గా మొదలవలేనేది ఒక వెర్షన్. మొన్న కూడా అక్కడ ఆ, వేరే ప్రాంతం నుంచి వచ్చి తీసుకొస్తున్నారు, మాకు ఉపాధి ఇవ్వట్లేదని కూడా రైతులు గొడవలు పడ్డారట. అక్కడ వాళ్ళని రాకుండా అడ్డుకుంటే కొంతమంది బలగాలను మోహరించి మరి పనులు మొద మొదలు పెట్టిస్తామని మంత్రి గారు ఏదో చెప్పారట నారాయణ గారు. ఇవన్నీ జరుగుతున్న టైంలో ఇప్పుడు మళ్ళీ సింగపూర్ అంశం తెర మీదకి వచ్చింది. మళ్ళీ సింగపూర్ వెళ్ళబోతున్నారు మంత్రులు అందరూ కలిసి అనేది. సింగపూర్ అనగానే మీకు లాస్ట్ టైం అప్పుడు ఏమన్నా గుర్తొస్తుందా? అప్పుడు మీరు కూడా వెళ్ళినట్టున్నారు.
అంటే బేసిక్గా ఈ దఫా అట్లాంటిది కాదనుకుంటున్నా నేను. అంటే సింగపూర్తో మళ్ళీ ఇంకో టౌన్షిప్ పెడతారని నేను అనుకోను. ఎందుకంటే అప్పుడు ఆ స్టేట్మెంట్ ఇచ్చిన ఈశ్వరన్ ఆ తర్వాత అరెస్ట్ అయ్యి జైలుకి కూడా వెళ్ళాడు. ఇప్పుడు శిక్ష పడుతున్నదో లేకపోతే బెయిల్ మీద తిరుగుతున్నాడో తెలియదు అతనికి. అయితే అమరావతి అంశమా ఏదనేది పక్కన పెడితే ఆయన ఓ పెద్ద సంక్షోభంలో చిక్కుకున్నాడు. ఇప్పుడు అట్లాంటి సంక్షోభంలో చిక్కుకోవడానికి అప్పుడు ఈశ్వరన్ మనకు బాగా క్లోజ్గా ఉండేవాడు కాబట్టి అతని ద్వారా పని ఆ విధమైనటువంటి ప్రయత్నం ఏదో జరిగింది.
ఆయన కూడా వచ్చినట్టున్నారుగా ఇక్కడ రెండు మూడు సార్లు వచ్చి అధ్యయనం చేసి వెళ్ళినట్టున్నారు, ఎన్నోసార్లు వచ్చారు.
ఆయన ఎన్నోసార్లు వచ్చాడు ఇక్కడికి, ఎప్పుడు కూడా వస్తూ ఉంటాడు అనమాట.
అవును, అవునా?
వాస్తవంగా ఓ రకంగా మనకి పార్ట్నర్ లాంటి వాడు అనమాట అతను.
ఓకే ఓకే.
అక్కడ బేసిక్గా సింగపూర్ వాళ్ళని వాళ్ళతో మాట్లాడడంలో తప్పు లేదు, సింగపూర్ వెళ్ళడంలో తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
సింగపూర్లో వాళ్ళ ద్వారా వాళ్ళు ఒకదానికి పనికొస్తారు, మేబీ దానికి వెళ్తున్నారేమో అనుకుంటున్నా. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఏ ఏ దేశాల వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలనుకునే వాళ్ళు సింగపూర్ కన్సల్టెన్సీ సంస్థల్ని నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ కన్సల్టెన్సీ సంస్థలు ఓ రకంగా చెప్పాలంటే మీకు హైదరాబాద్లో మనం వెళ్ళి ఇల్లు ఎతుక్కోవాలంటే కష్టం, అద్దెకి దొరకడం. ఏం చేస్తాం, అక్కడ గోడల మీద బోర్డులు వేసి ఉంటుంటాయి, టూలెట్ అని చెప్పేసి రెంట్ నెంబర్లు.
హ్మ్. హ్మ్.
అది మనం ఇంటి ఆ ఇంటి నెంబర్ కాదు అది, ఆ ఇంటి అద్దె కాదు అది, అక్కడ ఉన్న బ్రోకర్ అద్దె.
హ్మ్. హ్మ్.
ఆ బ్రోకర్తో మాట్లాడుకుంటే ఆ బ్రోకర్ పది ఇళ్ళు చూపెడతాడు, ఇంత అని తీసుకుని చేసి పెడతాడు మనకి. మనం అందులో నచ్చింది ఓకే చేసుకుంటాం.
హ్మ్.
అట్లాగే సింగపూర్ సంస్థ కూడా ఒక బ్రోకర్ సంస్థ అనమాట సింగపూర్ అనేటటువంటి. వాస్తవంగా అక్కడ వ్యవసాయం ఉండదు, పరిశ్రమలు ఉండవు, పరిమితమైనటువంటి పరిశ్రమలు. అక్కడ కేవలం కన్సల్టెన్సీసే మ్యాక్సిమం దాని వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. పరిమితమైనటువంటి పరిశ్రమలు, పరిమితమైన వ్యవసాయం. ఎందుకంటే అది మొత్తం ఈడ్చిపెడితే మన వైజాగ్కి ఎక్కువ, బెజవాడ గుంటూరుకి తక్కువ అన్నటువంటి రూట్లో ఉంటుంది దాని స్థాయి వచ్చేటప్పటికి.
హుహు.
అయితే అక్కడ వాళ్ళు ఈ కన్సల్టెన్సీ ఏజెన్సీని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు. ఎవరికి నిధులు అవసరం, ఎవరు పెట్టుబడి పెట్టగలరు, ఎవరి దగ్గర ఖాళీ ఉంది, ఎవరికి పెట్టుబడి పెట్టడానికి వెతుకుతున్నారు ప్లేస్ అన్నటువంటి వాళ్ళ మధ్యన అనుసంధానం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి పనుల కోసం వెళ్తే తప్పే లేదు. అక్కడ ఇన్వెస్ట్మెంటు సమ్మిట్ పెట్టడము, వాళ్ళతో సింగపూర్కి అన్ని దేశాల వాళ్ళు అక్కడ అట్లాగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చేవాళ్ళు అక్కడికి వస్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళతో ఏదైనా మీటింగులు పెట్టి వాళ్ళతో ఆంధ్రప్రదేశ్కి నిధులు తీసుకురావడం, అప్పు అదే ఎంఓయూలు కుదుర్చుకోవడం ఇట్లాంటివి చేస్తే ఎలాంటి తప్పు లేదు. అది మంచిది కూడా రాష్ట్రానికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
టీజీ భరత్ వెళ్తున్నారు, లోకేష్ వెళ్తున్నారు, నారాయణ వెళ్తున్నారు, చంద్రబాబు వెళ్తున్నారంటే ఆ నలుగురు అన్నప్పుడు ఆ రూట్లోనే కనబడతాయి.
అవును. అవును. అవును.
ఎందుకంటే మామూలు రోజుల్లో మనకి ఏ వైజాగ్కి వెళ్తామంటారు, అలా కాకుండా అమరావతికి తీసుకురావడానికి వీళ్ళందరూ కూడా గట్టి ప్రయత్నం చేయొచ్చు. ఆ విషయంలో ఎలాంటి అభ్యంతరం లేదు, తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
అలా కాకుండా మళ్ళీ పాత సింగపూర్ టౌన్షిప్ కాన్సెప్ట్ కనుక తీసుకొస్తే ఖచ్చితంగా పచ్చి దగానే, అది రాష్ట్ర ప్రజలు కూడా తిరస్కరించాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకు అంటే అప్పట్లో వీళ్ళు తీసుకొచ్చిన ఫార్ములా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఫార్ములా, ఓ రకంగా రాజద్రోహం, ప్రజాద్రోహపు ఫార్ములా.
హ్మ్.
ఏంటది?
హ్మ్.
రాష్ట్రంలో అమరావతిలో పదహారు వందల ఎకరాలు, పదిహేడు వందల ఎకరాలు వాళ్ళకి ఇచ్చేస్తారు.
హ్మ్.
వాడు పది వేసులు పెట్టుబడి పెట్టడు, మనమే వాడికి దాన్ని డెవలప్ చేసిస్తాం ఫ్లాట్లు, వాడు దాన్ని నమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
వాడు అంతా అయ్యాక అప్పుడు మూడు వందల కోట్లు ఎంతో పెట్టుబడి పెడతాడట.
హ్మ్.
వాడే రేటు ఫిక్స్ చేస్తాడు, వాడే భూములు కేటాయించుకుంటాడు, వాడే రేట్లు అమ్ముకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మనకు పది శాతం వాటా వస్తుంది.
హ్మ్.
అది ఒక ఎత్తు. దాంతోపాటు అలాంటిది ఏదన్నా వద్దని క్యాన్సిల్ చేసుకుంటే మన దేశంలో కోర్టుల్లో కాకుండా బ్రిటన్లో ఉన్న కోర్టుల్లో విచారణట. అది దుర్మార్గం.
హ్మ్.
మిగతాది అంటంలో తప్పేం లేదు, ఎందుకంటే కన్సల్టెన్సీలకి ఇస్తుంటారు, అట్లాంటివి నడుస్తుంటుంది.
హ్మ్.
ఇప్పుడు శ్రీ సిటీ సెజ్ ఉంది, ఆ శ్రీనిరాజు రవి సన్నారెడ్డి ఇట్లాంటి వాళ్ళ చేతుల్లో ఉంది, అట్లా లేపాక్షి నారెడ్డి జబ్బు ఒక్కళ్ళ చేతుల్లో ఉంటుంది, అట్లాగ ఉండటంలో తప్పులేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఏదైనా తేడా వస్తే ఇక్కడ కోర్టులో విచారిస్తారు. ఇది సింగ బ్రిటన్ కోర్టులో పెట్టడం అంటే దేశానికే ద్రోహం కదా అది.
అవును. హ్మ్. అవును.
ఈ దేశంలో కోర్టుల్ని నమ్మము, మన రాష్ట్రంలో కోర్టులు నమ్మము, మన దేశంలో కోర్టులు నమ్మము, బ్రిటన్ కోర్టులు నమ్ముతామా అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
ఒక సామాన్య రైతు ఏమయ్యా నీకు నా భూమి ఇచ్చాను, నా భూమికి తగ్గట్టుగా ఇవ్వయ్యా అని అడిగాడు అనుకో, వాడు వెళ్ళి బ్రిటన్ కోర్టులో ఆర్గ్యూ చేయాలా? లేకపోతే ఒక వ్యాపార సంస్థ ఏమైనా గొడవ పెడితే బ్రిటన్ కోర్టులో చేయాలా? ఇదేంటి సింపుల్. అందులో ఏంటి టూ టైమ్స్ పరిహారం అంట. అంటే ప్రభుత్వం కనుక ఆ ప్రాజెక్టుని క్యాన్సిల్ చేస్తే రెండు రెట్లు పరిహారం ఇవ్వాలట. అడేమో ఐదు పైసలు ఇయ్యడట, కానీ పరిహారం మాత్రం మనం మూడు రెండు రెట్లు ఇవ్వాలట వాళ్ళకి.
హ్మ్.
అదేం లెక్క అసలు, వాడికి ఏం సంబంధం లేకుండా వాడు కూర్చుని చూస్తుంటే మనమే వాడిని పైకి తీసుకెళ్తాం, మనమే వాడికి డబ్బులు పోస్తాం, మనమే వాడిని ఎదిగేలా చేస్తాం, తేడా వస్తే మనమే వాడికి పరిహారం చెల్లించుకుంటామా?
హ్మ్. హ్మ్.
ఆ నిబంధనలన్నీ దారుణాతి దారుణమైనటువంటి నిబంధనలు.
హ్మ్.
అప్పుడు ఏమన్నారు అసలు సింగపూరోడు అప్పుడేంటి ఇట్లాగ ఇండస్ట్రీస్ ఇది వరకు ఓకే, ఎందుకు అట్టిచ్చారయ్యా అని అడిగితే సింగపూర్లో మొత్తంగా సింగపూర్ లాగానే కడతారు అమరావతిని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే ఈటీవీ కానీ మేము కానీ అందరం కూడా, అప్పుడు జమినీలో ఉన్నా నేను, అందరం కూడా అసలు సింగపూర్ వాడు ఎక్కడ కడతాడు, వాడికి అనుభవం లేదు కదా అన్నాం.
అవును. అవును.
అప్పుడు మమ్మల్ని అందరినీ అక్కడికి పంపించారు. చూసాం అక్కడ ప్రతి బిల్డింగు, అక్కడ ప్రధానమైన భవనాలన్నీ అక్కడ చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారుల దగ్గరుండి చూపించారు, మంత్రులు మాట్లాడారు.
హ్మ్. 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 హ్మ్.
సీన్ కట్ చేస్తే ప్రతి బిల్డింగు మాకు చూపించిన చోటల్లా మమ్మల్ని తీసుకెళ్ళింది ఏంటి, వాళ్ళకి సంబంధించి ఎంత బాగా కట్టారు ఇది చూపించడానికి.
హ్మ్.
ప్రతి బిల్డింగ్ దగ్గర అడిగేవాళ్ళం, ఇది మీరు కట్టారా, ఇది మీరు కట్టారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏది కట్టల,
హ్మ్. మరి?
వాళ్ళు కట్టరు అసలు. వాళ్ళ దేశంలో వాళ్ళ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనుభవమే లేదు.
హ్మ్.
వాళ్ళ దేశంలో తొంభై శాతం కట్టేది చైనా వాడు, ఎనభై నుంచి తొంభై శాతం, పది నుంచి పదిహేను శాతం కట్టేది మలేషియా వాళ్ళు.
ఓకే. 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 హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ మన వాళ్ళు ఉంటారు, సెంటరింగ్ పనులు పైన పనులు ఉంటాయి చూడండి, అవి చేస్తారు మనోళ్ళు నాలుగు శాతం, మనోళ్ళు నాలుగు శాతం.
హ్మ్. అంటే హెల్ప్ హెల్పర్స్ లాగా. హ్మ్.
అది మనోళ్ళు పక్కా బిల్డింగ్లు అలా పూర్తి కట్టేవాడు కూడా లేరు.
హ్మ్. ఆ!
అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో సింగపూర్కి అనుభవం లేదని వాళ్ళు ఒప్పుకున్నారు.
హుహు. హ్మ్.
వాళ్ళ ప్రధానమంత్రి అప్పుడు చెప్పాడు మాతో అదే ముక్క, మాకు అనుభవం లేదన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా వాళ్ళకి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనుభవం లేదు.
హ్మ్.
ఇంకొకటి సింగపూర్ అద్భుతంగా ఉంటుంది. మొత్తం చూశాను, మన ఢిల్లీ లాగానే అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్. సార్ మామూలుగా అంటే ఆహ్, మొన్నే ఈ వేళ పత్రికల్లోనే రాసినయి ఒక రెండు రోజుల క్రితం అనుకుంటా, మీరు చదివి ఉంటారు.
ఢిల్లీ
ఈ పర్యటన ఎందుకు అనేది రాశారు వాళ్ళు. ఆహ్, అక్కడ పోర్టులు ఆహ్, లేదంటే అక్కడ చట్టాలు, అక్కడ నిర్మాణాలు ఇవన్నిటి మీద అధ్యయనం చేయబోతున్నారు. మొత్తం అంతా పరిశీలించబోతున్నారు. అంటే సామాన్య ప్రజలకు మాలాంటి వాళ్ళకైతే సింగపూర్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఆహ్, నిజంగా అక్కడేమో ఒక అద్భుతం ఉందేమో, అలాంటి అద్భుతం ఇక్కడ కూడా వస్తుందేమో. లాస్ట్ టైం కూడా గ్రాఫిక్స్ వచ్చినప్పుడు అప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే అన్నారు కదా, సింగపూర్ గ్రాఫిక్స్ అని చూపించారు. ఆ వీడియో ఇప్పటికీ ఉంటది సోషల్ మీడియాలో. ఆ తరహా అంటే మళ్ళీ ఇక్కడ లేనిది లేదంటే అక్కడ ఉన్నదాన్ని ఇక్కడ చెయ్యాలని అనుకోవడం ఏంటి అంత స్పెషల్ ఇంట్రెస్ట్ బాబు గారికి, మళ్ళీ దాని మీదే ఇప్పుడు వెళ్ళి దాని మీదే అధ్యయనం చెయ్యాలి అని అనుకోవడం మంత్రులందరూ వెళ్ళి?
అంటే సాధారణ ప్రజలకి వాళ్ళ కళ్ళెదురుగుండా జరుగుతున్నటువంటివి కనబడుతున్నాయి, కామన్గా కనిపిస్తాయి. అంతకంటే ఏదో జరిగిపోతుంది అనేటటువంటి ఒక ఆర్టిఫిషియల్ సైకలాజికల్ ప్లెజర్ సృష్టించడం బాబు గారికి బాగా తెలుసు. ఇప్పుడు నలభై ఏడుకి మీరందరూ తలా ఐదు లక్షల రూపాయలు తలసరి ఆదాయం వచ్చేస్తుంది, లేదా మీ అందరి జీవితాలు బాగుపడిపోతాయి, మీరు పిల్లలందరూ కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ని పెట్టే స్థాయికి వచ్చేస్తారు.
హ్మ్.
ఇది మనం సాధించినా సాధించకపోయినా ఓ సంతోష ఫీలింగ్ కదా. ఆ ఫీలింగ్ ఎట్టుంటుంది, రెండు వేల నలభై ఏడు నాటికి మనం హెలికాప్టర్ వేసుకుని దిగుతాం అనుకుంటా ఇంట్లో.
హ్మ్. హ్మ్.
ఇది రెండు వేల ఏది ఎనభై మూడు నుంచి చెప్పుంటారు మనకి.
హ్మ్.
కాకపోతే దీంట్లో పది మంది బాగుపడి ఉంటారు కదా, ఈ పది మందిని చూసుకుని తొంభై మంది కూడా వాళ్ళ జీవితాలు మొత్తం అలాగే గడిపేశారు కదా.
హ్మ్.
అట్లాగే అట్లాంటి భావనని సృష్టించడం అన్నటువంటిదే ఇక్కడ కీ పాయింట్.
అవును. హ్మ్.
అంతమించి ఏం లేదు. నేను సింగపూర్ చూశాను, దుబాయ్ చూశాను, అట్లాగే మన దేశంలో ఉన్నటువంటిది ఢిల్లీ చూశాను, పంజాబ్ చూశాను, ఛత్తీస్గఢ్ చూశాను, తమిళనాడు చూశాను, కర్ణాటక చూశాను, అట్లాగే అదేది రాజస్థాన్ చూశాను, ఇట్లాగా వివిధ రాష్ట్రాలు కూడా చూశాను నేను.
హ్మ్. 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 హ్మ్.
నాకు మన హైదరాబాద్ హైటెక్ సిటీ ఇవాళ ఉన్న రూపం సింగపూర్ కంటే చాలా అద్భుతంగా కనిపించింది.
హ్మ్.
ఇవాళ ఉన్న రూపం సింగపూర్ కంటే చాలా అద్భుతంగా ఉంది మనది.
అవునా? ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
అలాగే దాని పేరేంటిది, బెంగళూరు హైటెక్ సిటీ చాలా బాగుంటుంది మనకి సింగపూర్ కంటే కూడా.
హ్మ్. హ్మ్.
ఇకపోతే వీళ్ళు అనేది ఏంటంటే అది ఒక గ్రీన్ సిటీ, ఎక్కడికి పోయినా కూడా చెట్లు,
అవును. హ్మ్. గ్రీనరీ. హ్మ్.
గ్రీనరీ ఆ వెనకాలకి ఉంటుంది.
హ్మ్.
అది మన కేరళ అంతా కనబడింది నాకు.
అవును.
అట్లాగే కేరళ కూడా చూశాను నేను, కేరళ అంతా అట్లాగే కనబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే భవనాల అందం మన రాజస్థాన్తో పోల్చుకుంటే వేస్ట్ అది సింగపూర్.
అవును. అవునా? హుహు. హ్మ్.
అక్కడ ఉన్నోడికి అక్కడ గొప్పగా అనిపిస్తుందండి.
హ్మ్.
నన్ను అడిగితే మన దేశంలో గ్రామీణ లుక్కు ఇట్లాంటిది కావాలంటే ఛత్తీస్గఢ్ కనిపించింది నాకు.
హ్మ్.
అంటే ఆ కుంట గంట ఆ ప్రాంతాలని ఏజెన్సీ ఏరియాలన్నీ తిరిగినప్పుడు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, గ్రామీణ వ్యవసాయ విధానంలో అద్భుతంగా ఉన్నారు ఛత్తీస్గఢ్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాగే భవనాల అందపు రూపురేఖల్లో రాజస్థాన్ అద్భుతంగా ఉంది.
హ్మ్.
అలాగే ఈ హైటెక్ లుక్కులతో మన హైదరాబాద్ కనబడింది, బెంగళూరు కనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ పర్యావరణపరమైనటువంటి భవనాలు సింగపూర్లో ఉన్న ప్రధానమంత్రి ఆఫీస్ దగ్గర నుంచి అన్నీ కూడా లైక్ మన కేరళలాగానే కనిపించినాయి. కేరళలోనే అన్ని చోట్ల కూడా పార్కింగ్ రోడ్డు మీద ఉండదు, ఎక్కడ ఇంటి లోపలే, ఆఫీసు లోపలే, చాలా సిస్టమేటిక్గా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకని తక్కువ జనాభా కాబట్టి. ఇక్కడ సింగపూరు అట్లా కనిపించింది నాకు.
హ్మ్.
ఇవన్నీ చూశాక ఇంకా కొంచెం దీంతో పోల్చుకుంటే దుబాయ్ డిఫరెంట్గా కనిపించింది నాకు.
హ్మ్.
దుబాయ్ కొంత డిఫరెంట్గా కనిపించింది, కానీ సింగపూర్ ఏమి నాకేదో పెద్ద గొప్పగా ఏం కనిపించలేదు.
అంటే ఒక టౌన్ ప్లానింగ్ విషయంలో మనం సింగపూర్‌ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో నిర్ణయాలు తీసుకునేలా ఉంటదా సింగపూర్? ఒక మున్సిపల్ పారిశుద్ధ్యం విషయంలో గాని.
ఇక్కడ సింగపూర్లో మనం నేర్చుకోవాల్సింది ఒకటేనండి, టౌన్ ప్లానింగ్ విషయంలో ఇప్పుడు వాళ్ళకంటే మనమే మే మెరిటోరియస్గా ఉన్నాం ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకు అక్కడ గొప్పగా కనిపిస్తుందంటే అక్కడున్న పబ్లిక్, అంటే మనకు అక్కడ ఫార్ములా అస్సలు పనికిరాదండి.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అక్కడ పరిశుభ్రంగా ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉందంటే.
హుహు. హ్మ్. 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 అంటే చాలా విశాలంగా ఉంటాయంట రోడ్లయ్యి.
ఇక్కడ కూడా మన హైదరాబాదు సెలవులు వచ్చినప్పుడు చూస్తే చాలా విశాలంగానే ఉంటాయి రోడ్లు.
నిర్మాణాలు కూడా చాలా విశాలంగా ఉంటాయంట. హ్మ్.
ఇంకోటి అక్కడ ఎందుకు ఉంటుంది అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
అక్కడికి మనకి కారు ఉన్న కారుకి ఎంతో తెలుసా, ఇప్పుడు కారు కాస్ట్ ఎనిమిది లక్షలు ఉందనుకోండి మన దేశంలో, అక్కడ ఇరవై ఐదు లక్షలు అది.
ఓకే. హ్మ్. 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 హుహు. హ్మ్.
మిగతా పద్దెనిమిది లక్షలు ట్యాక్స్ అక్కడ. అంటే వాడు డిస్కరేజ్ చేస్తాడు ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్.
ఓకే. హ్మ్.
మీరు అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషనే చూజ్ చేసుకోవాలి, ఏదర్ మెట్రో.
హుహు. హుహు. అంటే ట్రాఫిక్ నియంత్రణ కోసమా?
అంటే అది ఉన్నది చిన్న దేశం, అది ఓ ఊరు లాంటిది అది అంతే.
హ్మ్. అదే. అదే. చిన్న దేశం. అవును. హ్మ్.
ఒక ఊరు ఓ రకంగా చెప్పాలంటే మన వైజాగ్ అండి అంతే, అంతకు మించి ఏం పెద్ద ఊరేం కాదు అది, పెద్ద దేశం ఏం కాదు అది.
అంతే. హుహు. హ్మ్. హ్మ్. ఓ ఓకే. హ్మ్.
కాబట్టి వాడికి ఉన్న దాంట్లో ఎక్కువ వెహికల్స్ ఇవన్నీ పెట్టేస్తే కష్టం కాబట్టి వాడు అది తగ్గిస్తాడు.
హ్మ్.
రెండవది క్రమశిక్షణ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు కూడా.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ పడితే అక్కడ కారు పార్కింగ్ చేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ ఆటో పార్కింగ్ చేసుకుంటారు, అడ్డదిడ్డంగా వెళ్ళిపోతుంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఖచ్చితంగా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తారు.
డిసిప్లిన్ ఉండదు.
ఒక వెహికల్కి ఒక వెహికల్కి డిస్టెన్స్ పార్కింగ్ ఉంటుంది, అంటే స్టాప్ ఉంటుంది, ఆగుతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే మీకు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ మనం ఆటోకి చెయ్యి ఊపితే ఆపుతాడు, లేదా మనల్ని చూసి ఆపేస్తాడు, లేదా కారు క్యాబ్ మనం బుక్ చేసుకుంటే మనం ఏడ రోడ్డు మీద నుంచి ఉంటే వచ్చి తీసుకెళ్తాడు, లేదా మనం రోడ్డు మీద వదిలేస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ అట్టా కుదరదు.
హ్మ్.
ఆ కార్లకు కూడా డ్రాపింగ్ పాయింట్లు ఉంటాయి, పికప్ పాయింట్స్ ఉంటాయి, అక్కడికే వెళ్ళాలి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక సిస్టమ్. ఆ దాంతోపాటు ఈ రోడ్ల మీద ఊయడాలు ఇట్లాంటి నిషేధం అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగే క్రమశిక్షణతో ఉన్నారు పబ్లిక్.
దాన్ని మనకు గొప్పగా చెప్తున్నారు.
అవును.
ఆ ఇక్కడున్న క్రమశిక్షణ ఇక్కడ లేదు, నిజం, కరెక్ట్. కాకపోతే ఇక్కడ ఆస్వాదిస్తారు జనం. ఇక్కడ రోడ్డు మీద కూర్చుని చాయ్ తాగడాలు ఇది ఒక ఎంజాయ్మెంట్.
అవును.
మీరు దుబాయ్లో అది సాధ్యం కాదు.
ఫ్రీడమ్ ఒక రకంగా.
ఫ్రీడమ్ ఇక్కడ ఆస్వాదించే ఫ్రీడమ్ ప్రపంచంలో ఇంకెక్కడా లేదండి. మనం అది గొప్పగా అంటున్నాం. ఎస్, అక్కడలాగా బ్రతకాలనుకుంటే నువ్వు సింగపూర్ లాగా ఇక్కడ చేద్దాం అనుకుంటే రేపొద్దు నీకు ఇక్కడ లుక్ ఎక్కడి నుంచి వస్తుంది ఫైనల్గా?
అవును.
కాబట్టి దాంట్లో నువ్వు డిసిప్లిన్ నేర్పు, తప్పులే, అది సాధ్యమా ఆలోచించు దాంట్లో. అక్కడ మనకు కనిపించేదల్లా ఇండియా కంటే డిఫరెన్స్ అల్లా నాకు అక్కడ పబ్లిక్ పొలైట్గా ఉండటం, బాధ్యతగా మాట్లాడటం. అట్లాగే ఈవెన్ మీరు అక్కడ క్యాబ్లో ఎక్కారంటే అతనికి సొరుగు ఉంటుంది, పది పైసలు చిల్లరతో సహాయిస్తాడు అతను, టిప్పు కూడా తీసుకోడు.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళ దగ్గర ఆ సిస్టమ్ నడుస్తుంది అనమాట. టిప్ ఇస్తుంటే కూడా వద్దంటారు అట్లాగా.
ఇక్కడ ఇక్కడ టిప్ టిప్ పోతే పైకి కింద చూస్తారు <chuckles> మనల్ని.
అది అక్కడ జెన్యున్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది అదొకటి అక్కడ మనకి.
అవును.
అలాగే ఆహారం దగ్గర కానీ, అది హైజెనిక్ కండిషన్స్లో వంట కానీ, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటారు.
హ్మ్.
అది కనిపించింది తప్పించి అక్కడ నాకేమి గొప్ప అద్భుతంగా కనిపించలే.
హ్మ్. హ్మ్.
నా దృష్టిలో టౌన్ ప్లానింగ్ విషయంలో వాళ్ళకంటే కూడా ఇప్పుడు మన ఢిల్లీలో కట్టినటువంటి కొత్తది ఉంది కదా, పార్లమెంటు ఇవన్నీ కట్టినటువంటిది, it's well plan.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
వాడెవడో ఎందుకు మనకి, మంది మనం కట్టుకుంటే పోలేదా? మన మన వాటర్ సోర్సెస్ వేరు, మన అలవాటు వేరు, మన తీరు వేరు, మన వ్యవస్థ వేరు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మన సింగపూర్ వాళ్ళు మనల్ని ఎన్నుకోవాలా?
అవును. హ్మ్.
మనల్ని ఎన్నుకుంది మన రాష్ట్ర ప్రజలు, మన దేశ ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు.
హ్మ్. అవును.
మన అవసరాలకు అనుగుణంగా మనం ఉండాలి కానీ వాడెవడో ఆలోచనలకు అనుగుణంగా మనం ఉంటే మనమేం బ్రిటిష్ వాడి బానిసలం కాదు కదా, సింగపూర్ వాడి బానిసలం కాదు కదా.
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
వాళ్ళ లక్షణాలు మనకు అక్కర్లేదండి.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు కావాల్సిందల్లా నువ్వు ఇంత ముందు తయారు చేసిన మ్యాప్ని ఆచరణలో పెట్టు, సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్. హ్మ్.
అంతకు మించి మరి ఏదీ లేదు.
సార్ వాస్త వాస్తవానికి ఆ మాస్టర్ ప్లాన్ గతంలో తయారు చేసిన మాస్టర్ ప్లాన్ కంప్లీట్ గా సింగపూర్ ఆధారంగానే చేసింది కాదా?
అది రకరకాల సంస్థలు పెట్టారు కదా, సింగపూర్ ఒకటి ఇచ్చింది, ఇంకోటి ఎవరో ఫోల్డరో ఫోల్డర్లో ఏదో ఇంకొకటి సంస్థ ఒకటి ఇచ్చింది.
హ్మ్. ఫస్ట్. హ్మ్. అవును.
మొత్తం మూడు నాలుగు రకాలు వచ్చినాయి కదా అప్పుడు.
హ్మ్.
ఆ నాలుగిటిని మిక్స్ చేసి మిక్సీలో వేసి ఇప్పుడు కొత్త తయారు చేసుకున్నారు వీళ్ళు, నడుస్తుంది.
అంటే ఆలస్యమైన ఆలస్యమైన మామూలుగా ముందైతే సింగపూర్ అంటే ఎప్పట్లో అవ్వదు. అప్పుడు మనం కూడా అనుకున్నాం దాదాపు ఒక యాభై వంద ఏళ్ళు పడుతుంది, అంత త్వరగా అయ్యేది ఏం కాదని. ఇప్పుడు మళ్ళీ అదే బాటలో వెళ్తున్నారు, ఆలస్యం చేయడానికే లేదంటే నేను అనుకున్నది సాధ్యం చేసి చూపిస్తాను బాబు గారి మార్క్ అంటే ఇది అని చూపించుకోవడానికా?
అంటే ఏం మాట్లాడట్లేదు కదా అసలు. అదేమి సింగపూర్ లాగా తయారు చేస్తామని ఇప్పుడేం అంటలేదు కదా.
ఉమ్,
సింగపూర్ వాళ్ళు సలహాలు తీసుకుంటానికి వెళ్తుండొచ్చునేమో.
ఉమ్. అంటే ఈ పర్యటన పెట్టారు అంటే ఇంకా ఆ ఉద్దేశం లేనప్పుడు ఈ పర్యటన అనవసరం కదా.
అంటే నేను అనుకోవడం అయితే ఇన్వెస్ట్మెంట్స్ గురించి అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సింగపూర్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో వాళ్ళు మంచి ముదురులు. అంటే చెప్పాను కదా, కన్సల్టెన్సీలు ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఉమ్,
వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే అమరావతిలో ఇంకా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ కావాలనుకుంటే వాళ్ళ సహకారం తీసుకోవడానికి అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్, అంటే మళ్ళీ అలాంటివి ఏమైనా ఉంటాయేమో అప్పట్లాగా జర్నలిస్టులను తీసుకెళ్ళినట్టు మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఆ టూర్లు ఏమైనా మొదలు పెడతారేమో బాబు గారు, ముందు మంత్రులు తీసుకెళ్తున్నారేమో అనేది ఒక డౌట్. అంటే మనం
లేదు లేదు అట్లాగేం చేయరు ఈసారి, అట్లాంటి చేయరు మేబీ. ఇంకోటి ఏంటంటే మేబీ నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు అమరావతి ప్రపోజల్ ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో పట్టుకొచ్చారు కదండి, పద్నా పదిహేనులో పట్టుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా దానికి ఒక భూమి రావట్లా. అంటే భూముల రేట్లు పెరగడం భూమి అయింది కానీ అక్కడికి వచ్చి అర్జెంటుగా పెట్టుబడి పెట్టేద్దామని ఎగబడిపోతున్న వాళ్ళు లేరు కదా.
పోతున్నారు. అది అది అది
ఎగబడుతున్నది లేదు. బలవంతంగా మనం కేంద్ర సంస్థల్ని మనకున్న పలుకుబడి కాబట్టి మేము పొత్తులో ఉన్నాం కాబట్టి నువ్వు పెట్టరని ఆయన అంటున్నాం వాళ్ళని. వాళ్ళు కూడా పెట్టలే కిందటిసారి.
ఉమ్, ఉమ్,
ఎక్కడో ఎందుకు రాష్ట్ర సంస్థలే పెట్టలేదు కదా. బెజవాడలో ఉన్నాయి, గుంటూరులో ఉన్నాయి హెడ్ క్వార్టర్స్.
ఉమ్, ఉమ్,
మీరు చూడండి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఒక ఆఫీస్ ఒక చోట ఉంది, అట్లాగే ఫైనాన్స్ శాఖ ఇంకో చోట ఉంది, రకరకాల వేరే వేరే చోట్లే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అక్కడ లేవు. ఏది ఆ శాఖ మొత్తం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాదే బ్రాంచ్ వచ్చేటప్పటికి అక్కడ పెట్టారు మన బెజవాడలో, అట్లున్నాయి.
ఉమ్, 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 అవును.
డీజీపీ ఆఫీస్ తీసుకెళ్ళి మంగళగిరి దగ్గర పెట్టారు. ఆ అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లో లేవు కదా.
ఉమ్, అవును అవును. ఉమ్,
ఇవన్నీ ఇప్పుడు అక్కడ పెడుతున్నారు ఈ దఫా. క్రిందటిసారి చేసిన తప్పదే, అంటే అవి టెంపరీగా తీసుకున్నారు కరెక్టే, కానీ అప్పుడే అక్కడ కన్స్ట్రక్షన్ అన్న బిగిన్ చేసేసి ఉంటే జరిగిపోవాలి.
ఉమ్,
ఎంత ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని శతాబ్దాలు పడుతుంది. దాన్ని మనం ఈడ్చిపెడితే అంతే ఆరు నెలల నుంచి ఏడాదిలోపు కట్టేయించేవి. ఏది ఒక్కొక్క బిల్డింగ్ మొత్తం అంటలా నేను.
అవును.
అవి కట్టేసి ఉంటే భవనాలు సెట్ అయిపోయి ఉండేది.
ఉమ్, ఉమ్, అవును.
కాకపోతే ఈ డబ్బులు రేట్లు చేయడం అందామా, లేకపోతే రకరకాల వివాదాలు సృష్టించుకోవడం అందామా, దానివల్ల లేదా నెక్స్ట్ వచ్చేవాడికి ఏంటంటే మళ్ళీ మేము వస్తేనే ఇవన్నీ జరుగుతుందని చెప్పించే ప్రయత్నంలో స్లో చేశారు.
ఉమ్,
చివరిలో ఫాస్ట్ అవ్వాల్సిన దాన్ని స్లో డౌన్ చేశారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఇంపాక్ట్ తర్వాత jagan దాన్ని పక్కన పెట్టేయడం ఇదంతా నడిచింది. ఇప్పుడు అవి స్పీడప్ చేసుకోవాలా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఓ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు వర్షాకాలం, ఈ నెల వర్షాల వల్ల వచ్చే నెల పడుతుంది.
ఉమ్. ఆ, మెయిన్ అది. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కొండవీటి వాగు పాలవాగు పొంగుతాయి. ఇప్పుడు వీళ్ళు కన్స్ట్రక్షన్ అక్కడ ఇసుక మట్టి ఇవన్నీ పోసుకున్నా అది వచ్చి లాక్కుపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ మూడు నెలలు ఏం చేయలేరు. అయితే గీతే ఒకటి దవ్వుతారు, ఇది చేస్తారు, మళ్ళీ వర్షపు నీళ్ళు వచ్చినాయంటే మళ్ళీ తలనొప్పే.
ఉమ్, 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 ఉమ్,
సెప్టెంబర్ అక్టోబర్ దాకా పోలవరానికైనా దీనికైనా సమస్యనండి. ఈలోపు ప్రకటనలు వీటికి పరిమితం అవుతుంది తప్పించి పనిచేయడం ఇబ్బంది.
ఉమ్, ఉమ్,
ఈ ముళ్ళకంపలు కొట్టడము లేకపోతే ఎట్లాంటిదో, లేదా ఆల్రెడీ సిల్టింగ్ చేసేసి ఉంటాయి కదా కింద, అట్లాంటి వాటికి కొన్ని అయిపోయిన వాటికి పైన కన్స్ట్రక్షన్ చేస్తారు చూడండి, అవి చేస్తారు.
ఉమ్. అవును. క్లీనింగ్ అయిపోయిందంటగా. ఉమ్,
లైక్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో, మంత్రుల క్వార్టర్స్ ఇట్లాంటివి ఉన్నాయి కదా, అది ఆల్రెడీ కింద పునాదులు అయిపోయినాయి కదా, భవనాలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కదా, అవి చేస్తారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
కానీ కొత్త భవనాల నిర్మాణం ఈ టైం యాక్సెప్టబుల్ కాదు.
హ్మ్. హ్మ్.
సాధ్యం కాదు.
అది. అదే కదా!
పెట్టినా మీరు అక్కడ ఖచ్చితంగా అదేదంటారు, కంకర వేయాలా, ఇసుక పోయాలా, సిమెంట్ పోయాలా, వరద వచ్చిందంటే కొట్టుకుపోతాయి అన్నీ.
హ్మ్. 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 హ్మ్.
ఇది కొండవీటి వాగు వచ్చినా ఇవి వచ్చినా దాదాపు పదకొండు గ్రామాల దాకా టచ్ అవుతాయి ఆ ప్రాబ్లం.
అదే. హ్మ్. అవును. అవును.
కాబట్టి అది అయ్యాక చేసుకోవాల్సిందే, ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ హైకోర్టు ఏరియాలు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ లోపుగా ఇవన్నీ ప్లాన్ చేయించినాము. కొంత మరి జనంలో టాక్ ఉండాలి కదా, ఇట్లాంటిదైనా అయ్యి ఉండొచ్చు.
అది. అవును. అదే కదా! రైట్. రైట్. చూద్దాం మొత్తానికి సింగపూర్ పర్యటన తర్వాత ఏంటి అంటే ఒక రకంగా పెట్టుబడుల కోసం వెళ్తున్నారో లేదంటే అధ్యయనం చేయడానికి వెళ్తున్నారో మరొకసారి. ఆ, మొదటి నుంచి సింగపూర్ తరహా రాజధాని అనేది బాగా వినిపించింది కాబట్టి చంద్రబాబు గారికి నోటి నుంచి ఇప్పుడు మళ్ళీ ఆయన మార్కు కోసం ఈ ప్రయత్నం ఏదేమైనా వేచి చూడాలి. ప్రస్తుతం అయితే చంద్రబాబు నాయుడు గారితో సహా నలుగురు మంత్రులు మొత్తం అందరూ సింగపూర్ పర్యటన చేయబోతున్నారు. వెళ్ళొచ్చిన తర్వాత ఏం చెప్తారు ఏంటనేది ఇంకా వేచి చూద్దాం.